యోగవాసిష్టం కథల్లో ఈ రోజున మనం జీవభావం ఒక చలనం అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. రాముల వారు వశిష్ఠుల వారిని అడుగుతున్నాడు, అపరిచ్ఛిన్నము అంటే ఒకటే అన్నమాట. అపరిచ్ఛిన్నము, అద్వితీయము అంటే రెండవది కానిది, అఖండము అంటే ఖండించటానికి వీలు లేనటువంటిది అయినా బ్రహ్మములో దానికి వ్యతిరేక లక్షణాలు కలిగిన జీవుడు ఏ విధంగా తోస్తున్నాడు? జీవుడిదంతా స్వార్థమే కదా, మరి బ్రహ్మందేమో స్వార్థం లేనిది. అది అక్కడ నిర్వికారం అంటాం, నిర్వికల్ప నిర్వికార అని అంటాం కదా. మరి అలాంటి బ్రహ్మంలో ఈ ఆయన లక్షణాలకు వ్యతిరేక లక్షణాలు గల జీవుడు ఎలా తోస్తున్నాడు అని అడిగాడు. చక్కని ప్రశ్న రాముల వారు అడిగింది మన ప్రతినిధిగా. వశిష్ఠుల వారు అంటున్నారు, ఈ బ్రహ్మమందే మాయ వల్ల ద్వైత భావం కలుగుతోంది. ఉపాధిరహితం. ద్వైత భావం అంటే రెండు, నేను వేరు, అవతల ఇంకోటి ఉంది, నాకంటే వేరుగా ఇంకోటి ఉందనే భావన మనకుంది. కానీ పరమాత్మ లేదు. ఇదంతా పరమాత్మదే కాబట్టి పరమాత్మలో ఆ భావం ఉండదు. కాబట్టి ద్వైత భావం అదే మాయ అన్నమాట. మాయ మాయ వల్లనే ద్వైత భావం పుడుతుంది. ఉపాధిరహితం అంటే ఆయనకి ఏ ఆధారమూ లేదు. ఈ శరీరానికి ఆధారం ఎవరు? ఆ చైతన్యం ఉంది లోపల. ఆయనకి ఆయనే చైతన్యం, ఇంకా ఆయనకి ఏది? అందుకని ఆయన ఉపాధి రహితము అన్నారు ఆయన్ని. అలాగే పరిపూర్ణము అన్నారు పరమాత్మని, అంటే బ్రహ్మాన్ని. అలాగే సత్వమయమైన ఆయన సత్వస్వరూపుడు. అలాంటి ఉపాధిరహితము, పరిపూర్ణము, సత్వమయమైన ఆ స్థితి నుండి ఆ స్థితిని పండితులు కూడా నిర్ణయించలేరు. ఎంత పండితుల గురించి వచ్చి చెప్పినా కొన్ని ఉదాహరణల ద్వారా దాన్ని మనం అర్థం చేసుకునేటట్టు చెప్పగలరే కానీ పూర్తిగా స్వరూపాన్ని ఎవరూ చెప్పలేం. ఎందుకంటే ఆ స్వరూపం ఊరిని అర్థం అవటానికి కొంత ఒక లక్షణం అంతే. అందులో ఒక ఉదాహరణ చెప్పామనుకోండి, ఆ పరమాత్మకున్న ఒక లక్షణం మనకు అర్థమవుతుంది అనమాట, అంతే. కాబట్టి అలాంటి ఉపాధిరహితం, పరిపూర్ణం, సత్వమైనటువంటి ఆ స్థితిని పండితులు కూడా చెప్పలేరు, నిర్ణయించలేరు. అది పరమాత్మ యొక్క మొదటి రూపం. ఆ బ్రహ్మమే అంటే నిరాకార నిరంజనుడు అని చెప్పుకుంటున్నాం కదా, సత్తు చిత్తు ఆనందంతో కూడింది అంతే అని చెప్పుకుంటున్నాం మనం. సచ్చిదానంద స్వరూపుడు అంటే ఇట్లా భౌతికంగా ఉంటుంది ఆ సచ్చిదానంద స్వరూపం, ఉండదు కదా. ఆ బ్రహ్మమే ఉపాధితో కూడి ప్రాణాన్ని ధరిస్తే జీవభావం అవుతుంది. కరెంటు ఫ్యాన్లోకి వస్తే ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ కరెంట్ అనమాట. అంటే అలాగే ఉపాధితో ఏదో ఒక ఆకారంలోకి ప్రవేశిస్తేనే ఆ శక్తి, కరెంట్ అనే శక్తి ఆ ఆకారాన్ని సంతరించుకుంటుంది, ఆకారానికి చైతన్యం వస్తుంది, ఆకారం ఉపయోగపడుతుంది, పనిచేస్తుంది. అలాగే ఈ దేహంలోకి వస్తే ఈ దేహం పనిచేస్తుంది, ఈ దేహం రకరకాల చర్యలు చేస్తూ ఉంటుంది. అలాగే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకి ఆ చైతన్యం ప్రవేశిస్తే ఆ చైతన్యం అలా దాన్ని ఆ జీవికి స్వభావంగా ఏ లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాల రూపంలో అది ప్రవర్తిస్తూ ఉంటుంది.
కాబట్టి ఆ బ్రహ్మమే ఉపాధితో కూడి ప్రాణాన్ని ధరిస్తే అది జీవభావం అవుతుంది. ఇక ముక్తి లభించే వరకు అది అట్లాగే ఉంటుంది. అంటే ముక్తి అంటే మళ్ళీ రూపం పోయి మామూలుగా అది దాని స్థానంలో అలా మళ్ళీ నీటిలో కలిసిపోయేదాకా అలాగానే ఉంటుంది. అయితే అది క్షణాలుగా పట్టవచ్చు. ఇది ఇప్పుడు ఈ జీవభావం పొందినటువంటి జీవుడు కొన్ని లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలలో రకరకాల జీవాల రూపంలో తిరుగుతూ ఉండొచ్చు, అంటే ముక్తి లభించకుండా. కాబట్టి ముక్తి లభించే వరకు అది ఆ జీవభావం అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలేసాను నేను, ఇంకో శరీరంలో ప్రవేశిస్తాను ముక్తి రాకపోతే. ఆ శరీరం ఎట్లా వస్తుందంటే నా కర్మఫలాన్ని బట్టి, ఇప్పుడు చేసుకున్న కర్మను బట్టి, అంతకుముందు సంచితం ఉన్నటువంటి కర్మను బట్టి, ఈ రెండింటి బట్టి నిర్ణయం జరుగుతుంది. అలాగే ఇంకా బతికాం అనుకోండి కొన్నాళ్ళు, ఇప్పుడు ఆగామి కూడా ఉంటుంది కదా ఇంకా చేసే కర్మ. ఈ మూడింటి నిర్ణయం సమిష్టి నిర్ణయం ద్వారా మళ్ళీ మనం ఇంకో జన్మ ఎత్తుతాం. ఎన్ని జన్మలైనా ఎత్తు, ఎనభై నాలుగు లక్షలు చివరికి మళ్ళీ ఒక అశుద్ధంలోని పురుగులాగైనా పుట్టవచ్చు మనం చేసే పనులను బట్టి, దుర్మార్గమైన పనులైతే. మళ్ళీ ఈ ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తి రావచ్చు కూడా. కాబట్టి ముక్తి లభించే వరకు ఆ జీవభావం అలాగే ఉంటుంది. అది పరమాత్మ యొక్క రెండవ రూపం. అయితే ఇది పరమాత్మ యొక్క రెండవ రూపం కదా, మనం ఏం చేయక్కర్లేదు కదా అని అనుకుంటే, మరి అనుభవిస్తుంది ఈ దేహంతో ఆ భావన అనుభవిస్తుంది, ఆ బాధ కానీ సుఖం కానీ అనుభవిస్తుంది ఈ జీవాత్మే కదా, పరమాత్మ కాదు కదా. కాబట్టి ముక్తి అందుకే పురుషకారం, పురుష ప్రయత్నం ఉండాలి అని చెప్పారనమాట. ఇక నిశ్చలంగా ఉన్న సముద్రంలో ఒక చాంచల్యం కలిగితేనో, అలాగే గాలి లేని చోట పెట్టిన దీపానికి గాలి తగిలితేనో ఎటువంటి చలనం వస్తుందో, అటు సముద్రంలో కూడా ఒక చాంచల్యం కలిగితే అక్కడ వేరే రూపం సంతరించుకుంటుంది, ఆహార రూపం. అలా గాలిలోని గాలిలో చెట్టు గాలి లేని చోట పెట్టిన దీపానికి గాలి తగిలితే అది కూడా చలిస్తూ ఉంటుంది, అలా చలనం వస్తుంది. అటువంటి చలనం బ్రహ్మలో గనక కలిగితే దాన్నే జీవుడు అంటున్నారు. బ్రహ్మలో అలాంటి చలనం కలిగినప్పుడు దాన్నే జీవుడు అంటే చలనం కలిగి బ్రహ్మే జీవుడిగా వస్తున్నాడు అనమాట. నిప్పులో వేడి, మంచులో చలనం ఉండేటట్లుగానే చాంచల్య రూపమైన జీవభావం కూడా ఎప్పటిదాకా ఉంటుందంటే ముక్తి లభించే వరకు స్వభావంగా ఉంటుంది. మరి ముక్తి ఎప్పుడు లభిస్తుంది అంటే మనం ప్రయత్నించకపోతే మళ్ళీ జన్మలు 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 ఎత్తి చివరికి ఎన్నో కోటాను కోట్ల కోటాను కోట్ల కల్పాల వరకు జన్మలు ఎత్తి అప్పుడు వస్తుంది మనం ప్రయత్నించకపోతే. ఇప్పుడు పది సార్లు తప్పాడు అనుకోండి ఒక క్లాసు, ఇసుబుట్టి మాస్టర్ గారు ఏం చేస్తాడు, వీడిని ఇంకెంతకన్నా వీడికి రాదులే అని చెప్పి సరే పదోన్నతి ఇచ్చేసానని ఇంకో క్లాసులో పడేస్తారు. అలాగన్నమాట. అలా ముక్తి ఆ రకంగా లభిస్తుంది. మన ప్రయత్నం లేకపోతే ఇన్ని రకాల జన్మలు ఎత్తుతూ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మలు ఎత్తుతూ ఎప్పటికో మనం అలా ఎన్నిసార్లు ఎత్తుతామో ఎత్తి ఆ తర్వాత ఎప్పుడో ఆ భగవద్ అనుగ్రహం వల్ల అంటే ఆ పరబ్రహ్మ అనుగ్రహం వల్ల మళ్ళీ ఆయనలో లయమైపోతుంది ఈ జీవభావంగా వేరొచ్చినటువంటి ఆ జీవి. అవ్యక్తము శాంతి స్వరూపము అయినటువంటి ఆత్మ యొక్క ఇచ్చ నుండే చిత్తము, చిత్తము నుండి జీవత్వం. అంటే వ్యక్తము కానటువంటిది ఎవరు? ఆత్మ. ఆత్మ వ్యక్తమవుతుందంటే కనపడదు. అలాగే శాంతి స్వరూపం అది ఎలాంటిదంటే ఎప్పుడూ శాంతిగానే ఉంటుంది, ఆందోళన ఉండదు అనమాట దానికి. ఆనందమయ స్వరూపం అది. అందుకని ఆనందం అంటే శాంతి. అందుకనే అవ్యక్తము శాంతి స్వరూపమైనటువంటి ఆత్మ యొక్క ఇచ్ఛ నుండే, దాని కోరిక నుండే చిత్తము వచ్చింది. చిత్తము నుండి అందులో మనకి దీంట్లో చెప్పుకుంటాం కదా మనం, జీవేశ్వర జగదుత్పత్తి చిత్తంలో చిత్తం ఎలా వచ్చిందో, ఆ చిత్తం నుండి జీవత్వం వస్తుంది, జీవత్వం నుండి అహంకారం వస్తుంది, అహంకారం నుండి విషయ తన్మాత్రలు వస్తాయి, విషయ వాటి నుండి ఇంద్రియాలు వస్తాయి, వాటి నుండి దేహం వస్తుంది, దాని నుండి శోకమోహాలు, అలాగే స్వర్గ నరకాలు, బంధమోక్షాలు, ఇవన్నీ బీజాంకురాల్లాగా కలుగుతూ ఉన్నాయి. అంటే బీజాంకురం అంటే ఒక విత్తనంలాగా, ఆ విత్తనం నెమ్మదిగా పెరిగి వృక్షం అయినట్టుగా ఇవన్నీ కూడా బీజాంకురంలాగా ఉండి తర్వాత ఈ వృద్ధి చెందుతాయి అన్నమాట. ఓ రామ, ఒక దీపము నుండి పెక్కు దీపాలు వెలిగింపబడినట్లుగా ఆ పరమాత్మ ఒక్కటే అనేక రూపాలతో వెలుగుతూ ఉంది. భ్రాంతికి లోనైన చిత్తమే జనన మరణాలు, బాల్య యవ్వన వార్ధక్యాలు పొందుతుంది. అలాగే స్వర్గ నరకాలు, బంధమోక్షాలు చూస్తూ ఉంటుంది. మద్యపానం చేసిన వాడికి అనేకమైన అసత్యమైన దృశ్యాలు కనపడుతుంటాయి. అక్కడ ఉండకపోయినా ఏదో అంతా తిరుగుతున్నట్టు, ఒకడే రెండుగా కనపడుతున్నట్టు ఏంటి ఉంటాయి కదా వాడికి, తాగిన వాడికి. అలాగే తిమిర రోగి అంటే, తిమిర రోగి అంటే కళ్ళ జబ్బు ఉన్నవాడు, ఆకాశంలో రెండు చంద్రులు కనపడుతుంటాయి వాడికి, లేకపోతే నాలుగు చంద్రులు కూడా కనపడతారు. అలాగే పిల్లలు చుట్టూ గిరగిరా తిరుగుతుంటారు, వాళ్ళకి ఎప్పుడు భూమి అంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. మరి ఇవన్నీ వాస్తవమా అంటే కాదు. అలాగే పరబ్రహ్మంలోనే ఏదో చలనం చేత జగత్తు జీవుడు అగుపిస్తున్నారనమాట. గుండ్రంగా తిరుగుతున్న బాలుడికి తాను గుండ్రంగా తిరుగుతున్నప్పుడు తనతో పాటు ఈ భూమి కూడా తిరుగుతున్నట్టు భావన ఎలా కలుగుతుందో, అలా కనపడుతుందో, తాగిన వాడికి అసత్యమైన రూపాలు ఎలా కనపడుతున్నాయో, అలాగే కళ్ళ జబ్బు ఉన్నవాడికి రెండు చంద్రులు ఎలా కనపడుతున్నారు, అలాగే బ్రహ్మలో ఏర్పడిన చలనం చేత జగత్తు జీవుడు మనకు అగుపిస్తున్నాయి అన్నమాట.
బ్రహ్మజ్ఞానం ఒక్కటే ఈ సంసార వ్యాధికి మందు. రెండో మందు అంటూ ఏమీ లేదు. బ్రహ్మజ్ఞానాన్ని పొందటమే. అంటే నేనే ఆత్మస్వరూపుణ్ణి, నా స్వస్వరూపం ఏమిటంటే ఈ దేహం కాదు, ఇరవై నాలుగు తత్వాలతో కూడిన ఈ దేహము నశించేదే. ఈ ఇరవై నాలుగు తత్వాలతో కూడిన దేహానికి ఎవరైతే చలనాన్ని కలిగిస్తున్నారో ఆ చలనమే నేను, అదే చైతన్యము, అదే ఆత్మ, ఆ ఆత్మస్వరూపుణ్ణి నేను అని ఇదే బ్రహ్మజ్ఞానం. అది ఒక్కటే ఈ సంసార వ్యాధికి మందు, వేరే ఉపాయం అంటూ ఏమీ లేదు. నీవు ఓ రామ ఈ బాహ్య దర్శనాలని అంతరంలో ఉన్న వాసనలను పరిత్యజిస్తే, అంటే ఈ బాహ్యంగా కనపడేదాన్ని, అంటే ప్రహ్లాదుడు ఎలా చూశాడో అన్నిటిలోనూ పరమాత్మనే అలా చూడాలన్నమాట మనం కూడా. అందుకని అదే చెప్తున్నాడు రాముడికి, బాహ్య దర్శనాలనే అంతరంలో ఉన్న వాసనలే, అనే వాసనలు అంటే స్వభావాలు, వాటన్నిటిని కనుక వదిలేసామనుకో, పరిత్యజించామనుకో, ఈ క్షణంలోనే నీకు ముక్తి లభిస్తుంది. అలాగే నీ కోరికలన్నిటినీ అంటే అభిలాషలన్నిటినీ వదిలేసి, మొత్తం అన్ని కోరికలు వదిలేయాలి. చిన్న కోరిక కూడా మిగలకూడదు. నాకు మునిమానవుడు పుట్టిన తర్వాత వెళ్ళిపోతాలే, అప్పుడు దాకా ఉంటాంలే, బుగ్గు పెట్టాలి అనుకోకర్లా. ఉంటే ఉంటాం, లేకపోతే లేదు. అవన్నీ అట్లాంటి కోరిక కూడా ఉండకూడదనమాట. వదిలేసి, అభిలాషలన్నిటినీ వదిలేసి నిర్వికారుడవై ఉండగలిగితే నిమిషంలోనే కృతార్థుడవు కాగలుగుతావు. ఎప్పుడైతే మనం ఈ జంజాటం నుంచి పూర్తిగా బయటపడతామో మానసికంగా, అప్పుడు మనకి కృతార్థులం అవుతాం, అంటే మోక్షం అప్పుడు లభిస్తుంది అని చెప్పారు. అంటే జీవభావం ఎలాంటిదంటే ఒక చలనము. సముద్రంలో గాలి వలన అలలు ఎలా పడుతున్నాయో అలాగే దీపం, నిశ్చలంగా ఉన్న దీపం గాలికి అటు ఇటు కదులుతుందోనో అట్లాగే చిత్తాక చిత్తశక్తులు చిత్శక్తిలో చలనం ఏర్పడినప్పుడు జీవభావం ఉద్భవిస్తుంది అని చెప్పారనమాట. స్వస్తి. రేపు ఇంకొక విషయం తెలుసుకుందాం.